మనం కూడా చాలామందితో చెప్తూ ఉంటాం, ధైర్యంగా ఉండండి, ఏం కాదులే, ఏం కాదు, ధైర్యంగా ఉండండి అని చాలామంది మనతో చెప్తూ ఉంటారు. నోటి మాటేగా ధైర్యంగా ఉండండి అని చెప్పినప్పుడు నోటి మాటతో వాళ్ళు అనగానే మనకు ధైర్యం వచ్చేసిదా? నోటి మాటేగా అలా నేస్తారు, ఏం కాదులేండి, ధైర్యంగా ఉండండి. కానీ హృదయంలో ఉన్నటువంటి ఆ కలవరం మాత్రం తొలగిపోదుగా, ఆ భారం తొలగిపోదుగా. అక్కడ చేయాల్సిన పని ఏంటంటే దేవుని మీద ఆధారపడగలగాలి, దేవుని వైపు చూడాలి. ఆ కలవరాల్లో ఎవరైతే తమ భారాన్ని దేవుని మీద మోపగలుగుతారో వారు దేవుని యొక్క మాటను బట్టి, దేవుని యొక్క కార్యాలను బట్టి, గత కాలంలో ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలను తలపోసుకుని దేవుని మీద వారు కలిగి ఉన్న విశ్వాసము, నిరీక్షణను బట్టి ధైర్యపరచబడతారు. ఒక నిరీక్షణతో తమ ఎదుట ఉన్నటువంటి పరుగు పందెంలో ఓపికతో పరుగెత్తగలుగుతారు. అంతేగా. దేవుని మీద విశ్వాసము, ఒక గొప్ప నిరీక్షణ కలిగి ఉంటే అప్పుడు మనలో ఒక ధైర్యం నింపబడిద్దండి. ధైర్యముతో మనం నింపబడతాం, కలవరం తొలగిపోతుంది, భారం తొలగిపోయినట్లుగా ఉంటుంది. మనసున నిబ్బరం, మనసు తేలికైపోతుంది. సమస్య పోదు, సమస్య అక్కడే ఉంటుంది. కానీ మనలో ఉన్న విశ్వాసం, ఒక నిరీక్షణ మనల్ని ధైర్యపరిచి ఈ సమస్య ఎంత అనేటట్లుగా చేసింది. ఇది దేవుని మీద కలిగి ఉండే అచంచలమైన విశ్వాసానికి సాదృశ్యం. దేవుడు నిశ్చయంగా కార్యం చేయబోతున్నాడు అని నమ్మి నిరీక్షించేవారు ఇలాంటి ధైర్యాన్ని పొందుకుంటారు, ఆదరించబడతారు, నిబ్బరాన్ని కలిగి ఉంటారు. లేకపోతే కలవరమే వారికి అన్నపానీయాలు అయిపోతాయి, కన్నీళ్ళే అన్నపానీయాలు అయిపోతూ ఉంటాయి.